ఏడో నెల పెట్టాము. ఆ రోజు కూడా చాలామంది కర్నూలు పోయి ఆపరేషన్ చేసుకొని వచ్చినారు, బాగా సక్సెస్ అయిపోయింది. అదే ప్రోగ్రామ్ ఈరోజు మనం కంటిన్యూ చేస్తున్నాము. ఈరోజు కూడా కొంతమంది చెక్ చేసుకొని వాళ్ళకు కూడా అవసరమైతే కర్నూలు తీసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోవాలా. మీరు ఏం లేదు, ఆపరేషన్ చేయదలుచుకున్న వాళ్ళకు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే అన్నీ వాళ్ళే చేసి ఇక్కడ తీసుకెళ్తారు, తీసుకొస్తారు, పంపిస్తారు. ఆ తర్వాత భోజనాలు సమర్పణ అన్నీ చేస్తారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మళ్ళీ తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు తయారు చేస్తాం. ఈ కార్యక్రమాన్ని మీరందరూ వచ్చినందుకు మేము చాలా సంతోషము. ఈ కార్యక్రమం బాగా జరిగింది, మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతూ కేశవరెడ్డి జిల్లా రైతు తెలుగుదేశం ఉపాధ్యక్షుడు, మీరు కూడా ఇక్కడ రావడం మాకు చాలా సంతోషము.
మాజీ ఎంపీపీ, మాజీ ఎంపీ
గుత్తికోట సమితి పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఈయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు, మనకంటే ఎక్కువ కార్యక్రమాలు. నేనే 10-12 చేసిన, ఆయన కూడా కొన్ని వందల కార్యక్రమాలు ఇలాంటివే. పోయినతూరు కూడా ఇక్కడ అందరికీ
బెడ్షీట్.
బెడ్షీట్లు పంచాం, ఇతని ద్వారా నేను పంచిండేది. ఆ తర్వాత భోజనాలు కూడా పెట్టించాం ఇతని ద్వారా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయన కూడా మనం, ఆయన పేరు విజయభాస్కర్, ఆయన కూడా మనం.
Thank you అన్న, మాకంటే పెద్దలన్న మీరు స్టాఫ్. శాంతారాం. పెద్దవడుగురు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక మంచి ప్రోగ్రాం చేస్తున్నారు సూర్యనారాయణ రెడ్డి తాతగారి ఆధ్వర్యంలో. అలాగే ఇక్కడ మాజీ ఎంపీపీ కేశవరెడ్డి గారు, అలాగే పెద్ద నారాయణ గారు, అలాగే మనకి శాంతారాం హాస్పిటల్ మన ప్రాంతంలో రాయలసీమలో ఒక గొప్ప హాస్పిటల్. అక్కడ మెడికల్ కాలేజ్ కూడా ఉంది. మన పిల్లలు కూడా చదివే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళ బ్రాంచ్ కర్నూలులో ఉంది. ఆ కర్నూలు బ్రాంచ్ వారు ఇక్కడ స్టాఫ్ అంతా డాక్టర్లు వచ్చారు. వారికి ధన్యవాదాలమ్మా. మీరు ఎందుకంటే ఇలాంటి కళ్ళు లేని, అంటే కళ్ళు పోగొట్టుకునే పోకోకుండా వాళ్ళకి మంచి ఆపరేషన్ చేసి వాళ్ళని ఒక మంచి మళ్ళీ భవిష్యత్తుని, మళ్ళీ వాళ్ళ లైఫ్ని, జీవితాల్ని మళ్ళీ చూసే విధంగా మీరు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా సూర్యనారాయణ తాతగారి నుంచి కూడా మనం రెండు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే తాతగారు ఇప్పుడు 91 సంవత్సరాలు, ఎంతో ఎంతో లైఫ్ చూశాడు. ఒక సిపిఐ కార్యకర్తగా రాష్ట్రమంతా, మన జిల్లా అంతా పర్యటించాడు, ప్రతి గ్రామానికి వెళ్ళాడు. ప్రజల సమస్యల కోసము నిరంతరము పోరాడుతుంటాడు. మేము కూడా మా సంరక్షణ సమితికి గౌరవాధ్యక్షుడిగా ఆ సార్ని భావిస్తాం. ఎందుకంటే అతని భావాలు, అతని ఒక మన మనసులో ఉన్న వ్యక్తం పరిచే ఒక మంచి విషయాలను కూడా మేము ఫాలోఅప్ చేస్తుంటాము. ముఖ్యంగా మనము ఇలాంటి కార్యక్రమాలు, ప్రజల సమస్యల కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న సూర్యనారాయణ తాత గారిని ఈ సందర్భంగా మనం అందరూ అభినందించాలి. రీసెంట్గా చలివేంద్రం పెట్టాడు గాంధీ విగ్రహం దగ్గర. గాంధీ విగ్రహ ఏర్పాటులో కూడా అతని పాత్ర కొంచెం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో స్వాతంత్ర సమర యోధులు ఉన్నారు, అలాగే పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. అప్పట్లో మీలాంటి మహిళలు కూడా స్వాతంత్రం కోసం ఆ యొక్క తాలిబొట్లు కూడా ఇచ్చినారు. తాత ఎప్పుడు చెప్తుంటాడు, మన రావులుడికే కదా తాత, చింతల చెరువు అంపమ్మ గారు, అలాంటి వాళ్ళని మనము స్మరించుకోవాలి.
చింతల చెరువు అంపమ్మ.
ఎందుకంటే అప్పట్లో బ్రిటిష్ వారు మనల్ని చాలా ఇబ్బందులు పెట్టినారు. వాళ్ళ నుంచి మనల్ని కాపాడేకి ఎందరో, వీళ్ళ డాడీ గారు కూడా స్వాతంత్ర సమరయోధుడే, ఇంకా నారపరెడ్డి గారు, చిన్న నారపరెడ్డి గారు, ఇలాంటి ప్రాంతంలో మీరు ఉన్నారంటే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నారు. ఇప్పుడు కూడా అలాంటి సేవలు చేస్తూ ప్రజల సమస్యలపైన నిరంతరము పోరాడుతున్న సూర్యనారాయణ తాత గారిని మా గుత్తికోట సంరక్షణ సమితి తరఫున మేము అభినందిస్తున్నాము. ఎందుకంటే కాలాతీతం కాకుండా మొన్న రీసెంట్గా కూడా ఒక 70 మంది ఆపరేషన్ చేసుకొచ్చినారు. ఈరోజు కళ్ళద్దాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా కొంతమంది వచ్చారు. వారికి ఆపరేషన్ గురించి ఇప్పుడు మన శాంతారాం హాస్పిటల్ వారు కూడా విన్నవిస్తారు. ఈ అవకాశం ఇచ్చిన సూర్యనారాయణ తాత గారికి, పెద్దవడుగూరు గ్రామం చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామ ప్రజలకు అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ప్రజా సమస్యల మీదనే కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంటాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు సార్. Thank you.
మొన్న ఆపరేషన్ చేసుకున్న ఒకరు వచ్చి రెండు మాట్లాడుతారు.
కదనా, మీరు ఎన్ని రోజులైంది?
7వ తారీఖు పోయినారు.
7వ తారీఖు ఇక్కడ ఇదే ప్రాంగణంలోనే కదా, ఇదే ప్రాంగణంలోనే ఇదే శాంతారాం హాస్పిటల్ వారే కొంతమందిని 70 మందిని కర్నూలు తీసుకెళ్లి ఆపరేషన్ చేయించినారు. అప్పుడు మీరు కూడా వెళ్ళొచ్చారు కదా. మీ పేరునా? కొండన్న గారు. మీది ఏ ఊరు? ముప్పాలగుత్తి. మీకు ఈ ఆపరేషన్ చేసిన సమయంలో మీకు ఎలా అనిపించింది? మీకు ఇప్పుడు ఎలా ఉంది? అలాగే హాస్పిటల్ వారు మీకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు?
మంచిగానే సౌకర్యం బాగా కల్పించినారు, కానీ కొద్దిగా జనాలు ఎక్కువ ఉండటం లేట్ అయింది సార్.
ఓకే. అంటే ఇక్కడ మినిమంలో మినిమం మామూలుగా మనం ఎంతో మంది ఒక 500 మంది 1000 మంది వస్తే వాళ్ళు చేయలేరు. కనీసం మినిమం మనం ఒక 50 నుంచి 100 మంది వస్తే అప్పుడు వాళ్ళు బస్సులో తీసుకోవడానికి కొంచెం బాగుంటుంది. అందుకోసం మీరు కూడా గమనించాలి. ఒకటేసారి తండోపతండాలుగా రాకుండా ఒక మంత్లీ వన్స్ మనము బాగా జరిగింది కదా మీకు అక్కడ ట్రీట్మెంటు బాగా జరిగింది.
మంచిగానే జరిగింది సార్, అందరికి బాగా జరిగింది. అంతా స్టేట్మెంట్ కూడా బాగా జరిగింది,
మొత్తం మీద మీకు బాగా చూసుకున్నారు
బాగా చూసుకున్నారు.
అంతమంది అయినా కానీ ట్రీట్మెంట్ బాగా చేసినారు
డాక్టర్లు, బాగా
ఇబ్బంది అయితే ఏం లేదు.
సార్. బాగా చేసినారు.
చేస్తున్నారమ్మా.
కన్ను అయితే బాగా మాకేం బాగా చూసుకున్నారు లేదే.
అదేమ్మా మీకు అదే కావాల్సినది మనకి. ఎందుకంటే ఒక భగవంతుని సన్నిధిలో ఉన్నాం మనం. ఒక మంచి సంకల్పంతో సూర్యనారాయణ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో ఇలాంటి కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు.
ఇలా ఆయన వచ్చినాకనే మాకు సక్సెస్ అయింది.
మీ దాంట్లో మీ సమస్యలు కూడా మేము తెలుసుకొని ఫర్దర్గా మళ్ళీ మనం ఏం చేయాలనేది కూడా ఏమైనా రెక్టిఫై చేసుకోవాలా. వీళ్ళ దగ్గర నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇక్కడ మీకు ఏదన్నా ఇబ్బంది అవుతుందా?
కన్ను బాగా నీళ్ళు కారుతాయి బాగా.
ఇబ్బంది ఏం లేదు. మొత్తం మీద శాంతారాం హాస్పిటల్ వారు బాగా చేస్తున్నారు.
బాగా చేసినారు.
ఓకే, చాలా సంతోషమ్మా. ఓకే.
సందర్భంగా సూర్యనారాయణ తాత గారికి చిరు సత్కారం. ఇంకా ఆరోగ్యంగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు దండి చేయాలని ఎందరో ఉంటారు మహానుభావులు, అందరిలో కొంతమంది ఉంటారు, వారికి మనసు ఉంటుంది. కేశవరెడ్డినా వారికి మనసు ఉంటుంది. మనము వాళ్ళకి ఏదో చేస్తున్నాడు కదా అని అనకూడదు, చేసే వాళ్ళని చేయిపినిలా ప్రోత్సహించాలా.
ప్రోత్సహించాల.
మంచి కార్యక్రమాలకి మనం ఎప్పుడు మీలాంటి ప్రజలు, రైతులు అందరూ ముందుండాలి. ఇలాంటి పెద్దలు, ఎంపీపీ గారు ఎంతో ఎంతో లైఫ్ చూసినాడు, కేశవరెడ్డి అన్న కూడా ఎంతో మందిని చూసింటాడు.
ముందుండి
కాబట్టి ఇలాంటి పెద్దల్ని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ సందర్భంగా సూర్యనారాయణ తాత గారికి ఇంకా 100 ఏళ్ళు బతకాలని మేము కోరుతున్నాము.
మా ఈ రోజు నేను ఈ రకంగా ఉన్నా అంటే నా భార్య సహకారం చాలా ఉంది.
బాబా చూడమ్మా, మహిళ, అందుకే మహిళా మనులే మనకి దేశాన్ని ఏలినోళ్ళు ఉన్నారు.
నిజంగా నా భార్య సహకారం లేనిది ఏమి, నా భార్య చాలా సహకారం ఉంది.
చెప్తేనే ఇప్పుడే మనకి తాళిబొట్లు కూడా ఇచ్చినారు స్వాతంత్రానికి.
ఎక్కడ పోయినా ఏం బాధపడదు, బాధపడేదిలా చేసి రాపో అని చెప్తుంది. అక్కడ మా దగ్గర బంధువు ఉంచాను అక్కడ.
ఓకే, నమస్కారం అమ్మా.
నా భార్య సహకారం లేదు మీ దగ్గర లేను నేను, అది మాత్రం వాస్తవం. అది మీరు కూడా మన భర్తలకు సహకారం చేస్తూ
చూడమ్మా, అది ఆయన పేరు చెప్తురా పెట్టరా, నీ పేరు చెప్పు. శాంతారాం ఉన్నారు కదా, నేను నంద్యాలలో చదువుకోలేదు, నాకు తెలుసు వాళ్ళంతా. మీరు రండి మా.
ఇట్రామ్మా, అక్కడ కూర్చో.
పైన ఉంటుంది, పైన అటు వరకు మీ వరకు అడిగి సరిగ్గా పెట్టి ముత్యాలు సరిగ్గా.
ఇది కనిపిస్తుంది. ముందుదే బాగుందా? ఇది బాగుందా? చివరి లైన్ కనిపిస్తుంది, నంబర్స్ గుర్తుపట్టలేకున్నావా? ఇది చివరి లైను.
ఇది అది రెండు కనపడుతున్నాయి బాగా.
ఎలా ఉందమ్మా కండ్లు?
బాగుంది, బాగుంది, బాగా నీట్,
బాగుందా? బాగా చేసినారా హాస్పిటల్లో?
బాగా
ఇక్కడ శాంతారాం హాస్పిటల్ కర్నూలులో బాగా చూస్తున్నారు.
బాగా చూస్తారు సార్.
Okay okay, good good.
కానొచ్చేది బాగా కానొస్తుంది సార్, బాగా నీట్గా కానొస్తుంది.
అవులేమ్మా.
కన్ను కానరాకముందే ఇప్పుడు ఈ నంద్యాల చేపించుకొచ్చుకుంటే ఈ కన్ను ఇప్పుడు చేయించుకున్నా సార్ నేను.
ఓకే, ఇప్పుడు ఒక పక్క చేసినారా? రెండు ఇప్పుడు పోతారా? ఇప్పుడు బాగున్నాయి రెండు.
బాగా కానొస్తున్నాయి, బాగా కానొస్తుంది.
Very good, very good. Okay, ఇప్పుడు ఈ కన్ను కోసం వచ్చినావు?
అద్దాల కోసం వచ్చిన సార్.
ఓహో, అద్దాల కోసం వచ్చినావు నువ్వు. Okay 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 okay.